దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినంలో ప్రతి ఒక్కరితో మాట్లాడి, ప్రతి ఒక్కరిని బలపరిచి, ప్రతి ఒక్కరి జీవితంలో కుటుంబంలో అద్భుతమైన కార్యాలు చేయాలని, ధైర్యపరచాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు దేవుని బిడ్డలారా, ఉదయకాలంలో మీరందరూ కూడా దేవునితో సమయాన్ని గడిపారని, ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని నేను నమ్ముచి ఉన్నాను. ఒకవేళ లేకపోతే ప్రభుత్వ సమయాన్ని గడపండి. దేవుని బిడ్డలారా, ఈ కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేస్తారా? ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఫార్వర్డ్ చేయాలని ప్రభు పేరట మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. అలాగే ఈ పరిచర్యల కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. తలలో వంచండి, ప్రార్థన చేసుకుని దినం ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ప్రభు, మాతో మీరు మాట్లాడి మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించండి, కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 56వ సంకీర్తన 4వ చరణమును చదువుకుందాం. దేవుణ్ణి బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను. దేవుని యందు నమ్మికయుంచి యున్నాను, నేను భయపడను. శరీరధారులు నన్నేమి చేయగలరు? దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం, ధైర్యమును పుట్టించే వాగ్దానం. దేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు పలుకుతున్నటువంటి మాటలు, ఏ పరిస్థితులలో ఈ భక్తుడు ఈ మాటలు పలుకుతూ ఉన్నాడంటే, దావీదు గుహలో ఉన్నప్పుడు ఫిలిష్తీయులు అతనిని పట్టుకున్నప్పుడు, శత్రువుల చేతిలో బందీగా ఉన్నప్పుడు, కష్టములో సమస్యల్లో ఉన్నప్పుడు, ఏం చేయాలో దిక్కు తోచినటువంటి స్థితిలో భక్తుడు ఉన్నప్పుడు, తన జీవితంలో గాఢంధకారపు లోయ అనుభవంలో అతడు ఉన్నప్పుడు, దేవుని బిడ్డలారా, తన యొక్క గమ్యం ఏంటో తెలియనటువంటి పరిస్థితులలో దావీదు పలుకుతున్నటువంటి మాటలు, నేను భయపడను. పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా, నన్ను ఎంతమంది శత్రువులు చుట్టుముట్టినప్పటికీ కూడా, మరణమే నాకు సమీపముగా ఉన్నప్పటికీ కూడా నేను భయపడను. శరీరదారులు నన్నేమి చేయగలరు? ఎందుకంటే నేను దేవుని యందు నమ్మకముంచి ఉన్నాను. నేను దేవుని మీద ఆధారపడి ఉన్నాను. దేవుని యందు విశ్వాసం ఉంచాను. కాబట్టి నా దేవుడు నా యొక్క విశ్వాసమును వమ్ము చేయడు, నాకు సహాయం చేస్తాడు. శత్రువుల చేతిలో నుండి, ఇబ్బంది కొలిమిలో నుండి, మరణము నుండి, శ్రమ నుండి, బాధ నుండి, కష్టము నుండి, ఇరుకు నుండి నన్ను విడిపిస్తాడన్నటువంటి ఒక గట్టి నమ్మకం దావీదు జీవితంలో ఉంది. నేను ఏ పరిస్థితులు గుండా వెళ్ళినప్పటికీ కూడా ప్రభు నన్ను తప్పిస్తాడు, ఏ ఆపద రాకుండా నన్ను కాపాడుతాడు అని దావీదు నమ్మిక కలిగి ఉన్నాడు. దేని బిడ్డలారా, ఈరోజు దావీదు లాంటి నమ్మకము, విశ్వాసము మనలో ఉన్నదా? ఏదైనా చిన్న కష్టం వస్తే, ఏదైనా ఒక చిన్న బాధ కలిగితే, శ్రమ వస్తే వెంటనే భయపడతాం, అధైర్యం చెందుతాం. ఏమైపోతానో, నా కుటుంబం ఏమైపోతుందో, రేపు నా యొక్క భవిష్యత్తు ఏంటో, ఎన్నో ఎన్నో ఆలోచనలు మనం కలిగి ఉంటాం. దానిని బట్టి కృంగిపోతూ ఉంటాం, అధైర్యం చెందుతూ ఉంటాం. ఏం చేయాలో దిక్కు తోచినటువంటి పరిస్థితులలో మనం కనపడుతూ ఉంటాం. ఒకవేళ మీరు ఆ పరిస్థితిలో ఉన్నారేమో, మీ గమ్యం ఏంటో మీకు తెలియక, మీ భవిష్యత్తు ఏంటో మీకు తెలియక, రేపు మీ యొక్క ఫ్యూచర్ ఎలా ఉంటుందో మీకు తెలియక ఒకవేళ కృంగిపోయి ఉన్నారేమో, బాధలో ఉన్నారేమో, ఏం చేయాలో తోచినటువంటి పరిస్థితులలో మీరు ఉన్నారేమో. దావీదు చెప్తున్నాడు, నేను భయపడను. మీరు కూడా భయపడకండి. దేవుని యందు నమ్మకం ఉంచండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఆయన ఖచ్చితంగా మీ పరిస్థితులను మార్చగలడు. ఒకవేళ కుటుంబ సమస్యలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, అనారోగ్యం ఏదైనా ఉన్నగాక దేవుడు మీకు సహాయం చేస్తాడు. ప్రభువుని మనం నమ్ముకున్నప్పుడు, సంపూర్ణముగా ఆయన మీద ఆధారపడినప్పుడు, ఆయన వైపు మనము తిరిగినప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. దావీదుకు దేవుడు సహాయం చేశాడు, దావీదును కాపాడాడు, శత్రువుల చేతుల నుండి విడిపించాడు. విజయాన్ని దేవుడు దావీదుకి ఇచ్చాడండి. ఈరోజు మనకు దేవుడు ఎందుకు ఇవ్వడు? ఇస్తాడు. అయితే దేవుడు సహాయం చేయాలి అంటే, ఆయన మనకు తన కృపను అనుగ్రహించాలంటే మనము దేవుని యందు నమ్మకం ఉంచాలి. ఆయన యందు నమ్మకం ఉంచినప్పుడు శత్రువులు ఏమీ చేయలేరు, ఆర్థిక ఇబ్బందులు ఏమీ చేయలేవు, నీ బలహీనత ఏమీ చేయలేవు, మనుషులు నిన్నేమీ చేయలేరు. దేవుని పక్షముగా ఉంటే గనక విజయము నీకే. కాబట్టి భక్తులు సెలవిచ్చినట్లుగా దేవుని యందు నమ్మకం ఉంచి ఉన్నాను, నేను భయపడను. భయపడుతూ ఉన్నారా? భయపడకండి. పరిస్థితిని చూసి భయపడకండి.
మనుషుని చూసి భయపడకండి, నీ స్థితిని చూసి భయపడకండి. దేవుని యందు నమ్మకం ఉంచండి, ఆయన మీకు సహాయం చేస్తారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఏదైనా మాకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు ప్రభా. మమ్మలను ధైర్యపరిచారు. ఈరోజు ఏ విషయాలలో ఎవరెవరైతే భయపడుతున్నారో తండ్రి, వారందరికీ కూడా మీరు సహాయం దయచేయండి, ధైర్యపరచండి, బలపరచండి. మీ కృపను అనుగ్రహించి సమాధానం, సంతోషం దయచేయమని, ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేస్తున్నారో, ఈ సమయంలో అడుగుతూ ఉన్నారో వారికి మీరు అనుగ్రహించి గొప్ప సమాధానం, సంతోషము అనుగ్రహించమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.